తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ యొక్క ఉమ్మడి అభ్యర్థిగా నేను కాకినాడ రూరల్ నామినేషన్ చేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున ఈ మూడు పార్టీలకు చెందినటువంటి క్యాడరే కాకుండా ప్రజలు, సామాన్య ప్రజలు, సాధారణంగా రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు వస్తారు, రాజకీయ నాయక పార్టీలకు చెందిన కార్యకర్తలు వస్తుంటారు మనం ఎప్పుడన్నా నామినేషన్ వేస్తే. కానీ ఈసారి సామాన్య ప్రజలు భారీ ఎత్తున ఈ నామినేషన్లో పాల్గొనడం జరిగింది. ఈ నామినేషన్ మాకు సగం విజయంగా ఇవ్వాలనిపిస్తూ ఉంది. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున సామాన్య ప్రజలు బయటకు వచ్చారు అంటే దాని అర్థం ఈ ప్రభుత్వాన్ని మార్చిపోతా ఉన్నారని అర్థం చాలా క్లియర్గా కనపడతా ఉంది. ఎందుకంటే చాలా విసిగిపోయి ఉన్నారు ఈ ప్రభుత్వం మీద ప్రతి ఒక్కరూ. ఆ విసుగుదలంతా ఇవాళ మా యొక్క ఊరేగింపులో రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రేపు మేము కాకినాడ రూరల్ ఉమ్మడి అభ్యర్థిగా నేను కొడతా ఉన్నాను. పిల్లి సత్యబాబు గారు, అనంతలక్ష్మి గారు, అలాగే దాసు గారు, బాబీ గారు, గారు, మా జిల్లా అధ్యక్షులు బాబు గారు, వీరందరి యొక్క సహకారంతో నేను వెళ్ళబోతా ఉన్నాను. కాబోతే అయిన తర్వాత లోకల్ మేనిఫెస్టో మామూలుగా మేనిఫెస్టో రేపు అయిన తర్వాత మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత దాన్ని చుట్టూ మేము లోకల్ మేనిఫెస్టో, మేము సత్యబాబు గారు అందరూ కలిసి కూర్చుని ఒక లోకల్ మేనిఫెస్టో తయారు చేసుకోబోతా ఉన్నాం. ఆ లోకల్ మేనిఫెస్టో మీద మేము రేపు పొద్దున తెలుగుదేశం జనసేన కలిపి ఇక్కడ పరిపాలన సాగించబోతున్నాం. ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్త కూడా రేపు మేము పరిపాలన వచ్చిన తర్వాత గుర్తింపు పడతారు. ప్రతి ఒక్కరిని కూడా సమాన న్యాయంతో మేము చూడబోతా ఉన్నాం. అట్లాగే రేపు లోకల్ మేనిఫెస్టోలో ప్రధానమైన అంశం మౌలిక సదుపాయాలు. ఈవేళ ఈ రాష్ట్రంలో పరిస్థితి ప్రజలు ఏమి అడుక్కోవట్లేదు, ఏమి అది కావాలి ఇది కావాలి గౌతమ కోరికలు లేవు. ప్రజలకు ఒకటే కోరిక ఇవ్వాలి, నా ఇంటికి రోడ్డు, నా ఇంటి దగ్గర కాలువ, నా సెప్టిక్ ట్యాంక్లో నీరు బయటికి వెళ్ళాలా, నా అది ఎంత దారుణం, ఆ నీరు బయటికి వెళ్ళాలా, ఆ కాలువ క్లీన్ చేసి మనిషి కావాలా, ఆ ఈతి చివరి దీపాలు కావాలా, దోమల మందు కొట్టాలా, తగిన మంచినీరు ఇవ్వాలా, ఈ ప్రజలు అడుక్కునే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చేసింది. కాబట్టి ఆ మౌలిక సదుపాయాలు ఫస్ట్ ఎజెండాగా పెట్టుకోవడం జరుగుతుంది. పెట్టుకుని ఆ తర్వాత మిగిలిన మేనిఫెస్టోని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలుపు.
మీ నియోజకవర్గంలో ఈరోజు సిద్ధం సభ జరుగుతుంది, దీని గురించి కారణం మీ నియోజకవర్గంలో.
దేనికి సిద్ధం? దేనికి సిద్ధం? మేము సంసిద్ధం. దేనికి సిద్ధం? మౌలిక సదుపాయాలు చంపేయడానిక? ఎవరికి రోడ్డు వేయనందుకు సిద్ధమా? వేయకపోవడానికి సిద్ధమా? ఎవరికి కాలువలు ఓడ్చకుండా ఉండడానికి సిద్ధమా? ఎవరింటికి సరైన మంచినీళ్ళు ఇవ్వకుండా ఉండడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? సిద్ధమని చెప్తా ఉన్నాడు తప్ప ఇక మౌలిక సదుపాయాలు చేయమనండి. ముందు మీరు రేపు వస్తారు వస్తే ప్రజలు దేనికి సిద్ధంగా ఉన్నారంటే చంద్రశేఖర రెడ్డి గారు, కన్నబాబు గారు, ఒకడు క్రూరంగా కనపడే విలనం, ఒకడేమో సౌమ్యంగా కనపడే విలనం. ఈ రెండు విలన్లు కలిపి ఊరిలో ఎక్కడ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు అన్నీ కబ్జా చేసేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఓపెన్ సైట్స్ని కూడా కబ్జా చేసేస్తూ ఉన్నారు చాలా పెద్ద ఎత్తున. గంజాయి అమ్మిస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ సిద్ధం. ఇవన్నీ నేను అన్నిటికీ నేను కూడా సిద్ధమని చెప్పడానికి అతను వస్తాను.
సార్, విద్యా వైద్యం ప్రధానంగా ఏది మీరు రోడ్లు గీడ్లు అని అదే మీరు అని చెప్తున్నారు. ప్రధానంగా మనిషికి కావాల్సింది విద్యా వైద్యం అండి. దానికి సంబంధించి ఉమ్మడి
మంచి ప్రశ్న వేశారు. విద్యా వైద్యం మీద ఒక మేనిఫెస్టో తయారవుతూ ఉంది, అది త్వరలో రిలీజ్ అవుద్ది. నేను లోకల్గా వాటిని చెప్దాం అనుకుని మర్చిపోయాను, మళ్ళీ గుర్తు చేశారు. లోకల్గా అయితే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర, అలాగే పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ దగ్గర నేను స్వయంగా మా మూడు పార్టీల తరఫున కలిపి ఒక బృందాన్ని పెట్టబోతా ఉన్నాం. ఎవరికైనా సరే వైద్యం విషయంలో వెంటనే ఆ బృందం ఎవరైనా సరే మాకు ఫోన్ చేస్తే చాలు, ఆ బృందం అటెండ్ అయ్యి వాళ్ళ వైద్య విషయంలో కేర్ చేసుకుని దగ్గరుండి అటు హాస్పిటల్ చూడడానికి మటుకు ప్రధానంగా వైద్య విషయంలో మటుకు ఆ నిర్ణయం అయితే నాకు ఎప్పటి నుంచో నాటుకుపోయి ఉంది.
మెయిన్ విద్యా వైద్యం అండి మనిషికి కావాల్సింది.
అది ఎట్టి పరిస్థితుల్లో జనరల్ హాస్పిటల్కి వెళ్తుంటే నేను చూస్తూ ఉన్నాను, బెడ్ మీద ఉన్న పేషెంట్ కన్నా వెళ్ళిన అటెండెంట్ పడుతున్నట్టు బాధలో ఇంక ప్రపంచంలో ఎవరో పడి ఉంటారు. కూడా వెళ్ళిన అటెండెంట్ పడుతున్నారు తిప్పలు. ఆడ స్నానం చేయడానికి ఉండదు, బాత్రూమ్కి వెళ్ళడానికి ఉండదు, ఏ ఉండదు, తినడానికి ఉండదు, ఏ ఉండదు. ఎంత చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా చూసుకోవడానికి కూడా ఏర్పాట్లు చేస్తారు.
Okay,
Thank you.
జర్నలిస్టుల విషయంలో స్థానిక నాయకుడు మీకు గతంలో వచ్చి ఇచ్చాడు కదా, ఆవేళ గుర్తుందా?
ఉండండి ఒకసారి.
ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నాడు, మీకు అసోసియేషన్ బిల్డింగ్ కడతా అన్నాడు.
ఏమి ఇవ్వలేదండి, ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. మీరు శంకుస్థాపన చేసిన తప్ప ఏమి ఇవ్వలేదండి.
చాలా పెద్ద లిస్ట్ ఉండాలి ఆ లిస్టు, నాకు మర్చిపోయాను కానీ నాకు గుర్తులేదు.
అండి ఎవరండి
వెళ్ళి పట్టాలి.
పట్టాలు ఇచ్చిన వాళ్ళు తీసుకున్నారండి. అక్కడ తెలుగుదేశంలో తీసుకున్నారు, ఇక్కడ తీసుకోలేదండి ఎవరండి.
పైపెచ్చు ఇంకో విషయం అయితే చెప్తా ఉన్నాను.
కొంతమంది అక్కడ కూడా ఇవ్వలేదండి. ఇక్కడ
మొన్న
మాకేమి ఇవ్వలేదండి.
రాత్రి కాకినాడలో పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు నకిలీ నోట్లు కాకినాడ ఊర్లోకి వచ్చాయి.
మొన్న ఎందుకంటే కొంతమందికి ఇచ్చుకున్నారు అప్పుడు కూడా, ఇప్పుడు కొంతమందికి ఇస్తున్నారు.
బండూరు నుంచి పాస్ అయిపోయినట్టు జై భీమ్ అని రాసున్నటువంటి వెహికల్ దాని మీద వచ్చింది.
ఓకే అండి,
వచ్చిన వెహికల్ ఎటేపు వెళ్ళిందో తెలియలేదు. దాన్ని చాలా ట్రేస్ చేసాము మా వాళ్ళు. ఆవేళ రాత్రి ఎక్కడ ట్రేస్ అవ్వలేదు, అది ఎక్కడో ఉంది. రేపు పెద్ద ఎత్తున నోట్లు పంచబోతా ఉన్నారు. అది ఒక్కసారి ఎవరన్నా డబ్బులు ఇస్తే ఈ బ్యాంకుకి పట్టుకెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. ఎవరన్నా సరే ఆఖరి రోజు ఇస్తే ఏం చేయలేం, కానీ అది ముందు ఇస్తే బ్యాంకుకి పట్టుకెళ్ళి వచ్చి ఒకసారి చెక్ చేసి చూసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుతాను. డబ్బులు అయితే తీసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే అవి మీ దగ్గర ఉంటే రేపు పొద్దున ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నోట్లతో మీ మీద కేసులు కడతారు వీళ్ళు, అలాంటి రకాలు వీళ్ళు.
ఓకే.